ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలో శ్రీ మహావిష్ణువుకు గల జహ్ను అనే నామం గురించి తెలుసుకుందాం. అభక్తేషు ఆత్మమాహాత్మ్యం అపహ్నుతే ఇది జహ్నుః అని వాక్యం ప్రకారము పరమాత్మ తన యందు భక్తి శ్రద్ధలు కలిగిన వారిని వారికి గోచరమవుతాడు అని అర్థము. ఈ కారణంగా గోచరమయ్యేవాడిని జహ్ను అంటారని అన్నారు. కానీ జగద్గురు ఆది శంకరాచార్యుల వారు ఇదే వివరణని కొద్దిగా మార్పుతో జనాన్ సంహార సమయే అపహ్నుతే అపనయతి ఇది జహ్ను అన్నారు. అంటే ప్రళయకాలములో తన యందు శ్రద్ధాశక్తులు భక్తియుక్తులు ప్రదర్శించిన వారిని తన సన్నిధికి చేర్చుకునేవాడు. అలాగే తన యందు భక్తి శ్రద్ధలు లేని వారిని, అజ్ఞానులైన వారిని తిరస్కరించేవాడు. కాబట్టి అట్టి పరమాత్మని జహ్ను అన్నారని చెప్పారు. స్వస్తి.